హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక నా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో రెండు రకాల ఒత్తులు ఎలా తయారు చేయాలన్నది చూద్దాము. ఫస్ట్ది అయితే కమలొత్తులు ఎలా తయారు చేయాలో చూద్దాం. రెండవది అయితే మారేడొత్తులు. ఈ రెండు ఒత్తులు ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒత్తులు అయితే కమలొత్తులు. ఈ కమలొత్తులు అన్నది శుక్రవారం పూట్ల లక్ష్మీదేవికి వెలిగిస్తే చాలా మంచిది. ఈ కమలొత్తుల నోము కూడా చాలామంది చేసుకుంటారు.
నేనైతే చేసుకున్నాను, మీరైతే చేసుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దూది తీసుకుని ఇలా దారం కింద అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దాన్ని 15 చుట్లు అయితే చుట్టుకోవాలి చేతికి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా 15 చుట్లు అయితే చుట్టుకుని పక్కనైతే ఉంచుకోవాలి. ఇలా అన్నీ చేసుకుని ఒక చుట్టునైతే తీసుకుని మజ్జిగైతే తెంపాలి. తెంపిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే తెంపాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే తెంపుకోవాలి. ఇలా తెంపిన తర్వాత ఆ చిన్న ముక్కల్ని మజ్జిగ మడిచి ఒక రేకు కింద తయారు చేయాలి. అంటే ఆ చివర ఈ చివర మడిస్తే చిన్న రెక్క కింద తయారవుద్ది కదా, అలా మిగిలినవన్నీ కూడా ఆ విధంగానే మడుచుకోవాలి.
ఇవన్నీ ఇలా చిన్న చిన్నవి తయారు చేసుకున్న తర్వాత వీటిలన్నిటిని ఒక్కొక్కటి అంటే తీసుకుని 8 అయితే తీసుకోవాలి. ఇలా ఒక్కొక్క రెక్క ఉంది కదా, ఈ రెక్కలన్నిటిని కలిపి 8 రెక్కలను అయితే తీసుకుని చిన్న ఒత్తి కింద అయితే తయారు చేసుకోవాలి. ఇగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి దగ్గర తీసుకుని అలా 8 కలిపి ఒత్తి కింద అయితే తయారు చేయాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం పొడవగానే చేసుకుంటే ఈ ఒత్తులన్నీ బాగా కాలుతాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒత్తులైతే ఇలా తయారు చేసుకోవాలి. వీటిని కమలొత్తులు అంటారు. రెండవ రకం ఒత్తులైతే మారేడు ఒత్తులు. దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా దారం అయితే తీసుకోవాలి. ఇలా దారం మొత్తం తీసుకున్న తరువాత దీన్ని అయితే 36 చుట్లు అయితే చుట్టుకోవాలి.
ఇలా చేతికి ఇలా చుట్టిన తరువాత దాన్ని అయితే మజ్జిగ తుంచి ఇలా చిన్న చిన్న ముక్కలు అన్నది కట్ చేసుకోవాలి. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసుకోవాలి.
ఇలా దారం పోగులన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వాటినైతే చిన్న చిన్న రెక్కల్లా అయితే అటు చివర ఇటు చివర మడిస్తే ఇందాక వీడియోలో విధంగా అయితే చిన్న చిన్నవి ఒత్తులు అవుతాయి కదా. ఇలా అన్నీ మడుచుకున్న తరువాత 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద అయితే మనం చేసుకోవాలి. 3 చిన్న చిన్న ఒత్తులకి పైన అయితే దూదితో ఒత్తు కింద అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా దానికైతే ఒత్తు అన్నది రెడీ చేసుకుంటున్నాము. ఇదే మారేడు ఒత్తులు. 3 ఉంటాయి కదా, మారేడు దళానికి 3 ఆకులు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఒత్తుకు కూడా 3 ఆకులే ఉంటాయి, అంటే 3 రెక్కల్లా ఉంటాయి. దాన్నే మారేడు ఒత్తులు అని అంటారు. ఈ కార్తీక మాసంలో మారేడు ఒత్తులు సోమవారం కానీ ఏ రోజునైనా పర్వాలేదు, ఏ రోజు వెలిగించినా చాలా మంచిది. ఎందుకంటే మారేడు దళం అంటే శివయ్యకి ప్రీతికరం కాబట్టి.
అందుకే ఈ ఒత్తులు అన్నది చేసుకుంటున్నాము. మీకు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.